శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో సామెతల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రము చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్నటువంటి ప్రియ క్రైస్తవ కుటుంబాలన్నిటిని బట్టి వందనాలు చెల్లించుకుంటూ, విశ్వాసాలను బట్టి వందనములు చెల్లిస్తూ దీవించమని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుణ్ణి ఘనపరచడం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము దేవునికిచ్చి దేవుణ్ణి ఘనపరిస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఆస్తి అంతటిలో ఆయనకు భాగం ఇచ్చి దేవుడు రాబడిని ఆస్తిని కోరేవాడు కాదు, కానీ హృదయాంతరంగికములో నుండి వచ్చిన మనస్ఫూర్తి కానుకను ప్రభువు ఇష్టపడే దేవుడు. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, నీ నా దైనందిన జీవితంలో క్రైస్తవ విశ్వాస యాత్రలో క్రీస్తుకు మహిమ తెచ్చే వారిగా, లోకములో దీవెన పొందేవారిగా మనం ఉండాలి అని ఆశించాలి. దేవుని దీవెన పొందడానికి ఈ లోకంలో మానవులకు ఇచ్చిన ఒక వరం, ఆయన ఇచ్చిన ఆస్తిలో, ఆయన ఇచ్చినటువంటి కానుకల్లో, ఆయన ఇచ్చినటువంటి జీతములో, ఆయనకి ఇచ్చినటువంటి, ఆయన మనకిచ్చిన దానిలో మనం దేవునికి ఇచ్చి దేవునికి మహిమ తెచ్చేవారిగా ఉండునట్లు పరిశుద్ధాత్మ యొక్క దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. నిజమే, ఈ లోకములో దేవుని ఆశీర్వాదం ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమించును, ధారాళంగా ఇచ్చేవారిని దేవుడు దీవించును వాక్యం సెలవిస్తా ఉంది. ఈయన దైనందిన జీవితంలో నీవు నేను కూడా దేవునికి ఇచ్చి దేవుని ఆశీర్వాదం పొందుకొని ఈ లోకంలో దేవుని మహిమపరిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడే ఉండి దీవించునుగాక. ఆమేన్.